వెల్కమ్ టు టీవీ న్యూస్ ఆత్మకూరు పట్టణంలోని టిడ్కో భవనాల వద్ద నేటి తెల్లవారుజాము నుండి ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టి కార్డెన్ సర్చ్ నిర్వహించిన ఆత్మకూరు ఆత్మకూరు కే వేణుగోపాల్ డివిజన్ లోని ఎస్ఐ ఎస్ఐలు వారి సిబ్బంది ఈ తనిఖీలో పాల్గొన్నారు ఈ సందర్భంగా ఇక్కడ వారి ఆధార్ కార్డును పరిశీలించి అనుమతులు లేని పంతొమ్మిది స్కూటర్లను మూడు ఆటోలను స్వాధీనం చేసుకున్నారు తనిఖీ అనంతరం ఆత్మకూరు డిఎస్పీకి వేణుగోపాల్ మాట్లాడారు फिर oh? okay,

ओके हमारे हमारे परफॉर्मेंस तो वेट है बंगली के तेल का काला नहीं को थे हाउ तो मोटर साइकल फोटो इलाही फोटो

ఈ నేరాలు నియంత్రించే క్రమంలో భాగంగా ఈరోజు మా నెల్లూరు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఆత్మకూర్ సంబంధించి చిట్ ఈరోజు కార్టన్స్ వచ్చి చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో దాదాపు యాభై మంది కానిస్టేబుల్ ఆరు మంది ఎస్ఐలు ఒక సిఐ అందరూ పాల్గొనడం జరిగింది దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ మధ్య ఇలీగల్ యాక్టివిటీస్ ముఖ్యంగా గంజా కానీ ఇలీగల్ లేడీస్ ఇష్యూస్ కానీ షేప్ సంబంధించి కొన్ని నిబంధనలు పాటించడం దానికి సంబంధించి కానీ సైబర్ క్రైమ్ సంబంధించి కానీ ఉమెన్ సేఫ్టీ అంటే ఉమెన్ లేడీస్ సేఫ్టీ సంబంధించి తీసుకునే చర్యల గురించి కానీ దీనిలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం నడపడం జరిగింది ఉదయం ఆరు గంటల నుంచి ఇంతవరకు చేయడం జరిగింది దీంట్లో ఒక పంతొమ్మిది మోటార్ సైకిళ్ళు రెండు ఆటోలు సీజ్ చేయడం జరిగింది వాటికి రికార్డ్స్ ఉన్నాయో లేవో ఎఫ్ఐ చేస్తాం ఎర్ఫై చేసిన తర్వాత దాని మీద తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది ముఖ్యంగా అయితే అందరికీ చెప్పడం ఏమంటే ఈ టిక్ కోసెస్ అనేది రకరకాలలో వచ్చిపోతూ ఉన్నారు మాకు వచ్చిన సమాచారము అందరికీ చెప్పడం ఏమంటే ఎక్కువ హౌసెస్లో ఉన్న ఈ నివాసులకు చెప్పడం ఏమంటే ఎవరైనా కొత్త వ్యక్తి వచ్చినా ఏదైనా ఆ అసాంఘ కార్యక్రమాలు జరిగినా ఇల్లు యాక్టర్ జరిగినా మాకు సమాచారం ఇవ్వాలి వన్ వన్ టూ చెప్పాలి లేదా మా ఎస్ఐ నెంబర్ కానీ సిఏ నెంబర్ కానీ డేసీ నెంబర్ కానీ చెప్పాలి వాళ్ళకి చెప్తే మాకు వాళ్ళని తగు చర్యలు పెరుగు తీసుకోగలుగుతాయి లేకపోతే వాళ్ళు ఎవరు కొత్తలు రావడము నేరాలు చేయడము ఆ చుట్టుపక్కల వాళ్ళకి దుబ్బంది రావడము తర్వాత అందరూ ఈ చిట్కౌసెస్ అందరికీ చెత్త పేరు వస్తుంది దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరినీ రిక్వెస్ట్ చేయడం జరిగింది వాళ్ళకు కూడా అవేర్నెస్ కల్పించడం జరిగింది దానిలో భాగంగా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఉండాలా రోడ్డు భద్రతలు పాటించాలా ఈ అసాంఘిక కార్యక్రమాలు పాల్గొనకూడదు ఎవరైనా వచ్చినా కొత్త వాళ్ళు వచ్చినా బయట నుంచి వచ్చినా మాకు సమాచారం అని చెప్పడం ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం వచ్చి భవిష్యత్తులో కూడా చేయడం జరుగుతుంది ఈ ఓన్లీ నేరాల నియంత్రణ భాగంగానే ఈ కార్యక్రమం